హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వెలుగ పండుతోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా ఉంటుందో అనుకుంటున్నారా? టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక వెలగకాయను తీసుకొని దాన్ని అయితే ఇట్లా పగలగొట్టుకుంటున్నానండి. స్కిన్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మనం నైఫ్తో కట్ చేస్తే కూడా కట్టు కాదనమాట. ఇట్లా పగలగొట్టుకోవాలి. ఇలా పగలగొట్టుకున్న తర్వాత దీని లోపల వైట్గా గుజ్జు అయితే ఉంటుంది. ఇది కచ్చికాయనేనండి. పండు అయితే ఇంకా చట్నీకి పనికిరాదనమాట. చూడండి, ఇట్లా వైట్ కలర్లో రావాలి. లేదు కొంచెం మెరూన్ కలర్లో వచ్చిందంటే అది పండు అయింది అనమాట. ఇలా ఉంటుంది. దీని అయితే ఇట్లా తీసేసుకుంటున్నా ఒక స్పూన్తో కానీ, లేకపోతే మనం కొబ్బరి తీసేది ఉంటుంది కదా స్పూన్, దాంతో కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా ఈజీగా సింపుల్గా దాని లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసేసుకుంటున్నాను. ఈ గుజ్జు నేను టేస్ట్ చేసి చూసానండి ఎట్లుంటుందా అని చెప్పి. కొంచెం ఒగరు ఒగరుగా ఉంది, డిఫరెంట్గా అనిపించింది. కచ్చి రేగు కాయ తింటే ఎట్లుంటుందో సేమ్ అదే టేస్ట్ అనిపించింది నాకైతే. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇవి చిట్టపట్లు ఆడుతుంటే ఇప్పుడు కొంచెం ధనియాలు అయితే వేసుకుంటున్నా. అలాగే ఎండుమిర్చి మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువనే తింటా కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నా. వీటిని చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను ఎటువంటి ఆయిల్ వేసుకోలేదండి. జస్ట్ స్టవ్ మంట మీద ఫ్రై చేసుకుంటున్నా. కొంచెం మినప గుండ్లు కూడా వేసుకున్నా. ఇలా చేసుకున్న వాటిని రోట్లో అయితే వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఇది రోటి పచ్చడి అయితేనే బాగుంటుంది. మిక్సీకి వేస్తే మరీ మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇట్లా రోట్లో అయితే మొత్తం దంచుతున్నాను. ఈ మినపగుండ్లు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు అన్నీ మంచిగా నలిగేటట్లు బాగా దంచుకోవాలి. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టము? నాకైతే చాలా ఇష్టం అండి రోటి పచ్చడి అంటే. ఇట్లా కొంచెం ఎదిగింది కదా, ఇప్పుడు ఇందులోకి వెలగకాయ ఉంది కదా, దీన్ని గుజ్జు, ఈ గుజ్జునైతే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి అంతా దంచుకోవాలి. ఆల్రెడీ అది సాఫ్ట్గానే ఉంటుంది, కానీ కారము ఉప్పు అంతా దీనికి బాగా అంటాలన్నమాట. నేను ఇంకా సాల్ట్ అయితే వేసుకోలే. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నా. కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నా. అలాగే దాని గుజ్జు కూడా కొంచెం వేసుకుంటున్నా. వాటర్ అయితే కొంచెం వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఇందులోకి సాల్ట్ వేయలే కదండి, ఇప్పుడు సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోండి. అలాగే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా.
ఇప్పుడు దీన్ని మంచిగా ఈ మిరపకాయలు, ఈ చింతపండు అంతా బాగా మెదిగేటట్లు మంచిగా దంచుకోండి. ఇది రోటీలో మనం మిక్సీలో వేసుకోవచ్చు, కానీ మరీ సాఫ్ట్గా వస్తుంది, మనకు పంటికి తగులుతున్నట్టు అనిపించదు. ఎంతైనా రోటి పచ్చళ్ళే బాగుంటాయి. మనం రోట్లో దంచుకున్న వాటికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా మెదిగింది కదా, మళ్ళీ ఒక్కసారి చేతితోటి మొత్తం ఇట్లా తిప్పేసి మళ్ళీ దంచుతున్నాను. ఇలా మీకు ఎంత వీలైతే అంతవరకు అయితే దంచుకోండి. కొంచెం కొంచెం చింతపండు వాటర్ యాడ్ చేసుకొని ఇలా దంచుకుంటున్నాను. ఎందుకంటే ఇది స్మా కొంచెం సాఫ్ట్గా మెదగాలని చెప్పి. ఇలాగ కూడా తినొచ్చు, కానీ దీని స్మెల్ అనేది ఉంటుందన్నమాట. సో దీన్ని కొంచెం ఉడికించుకొని తింటేనే బాగుంటుంది. చూడండి, మళ్ళీ ఒకసారి చేతితోటి తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఇదంతా దంచుకున్నా. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది. ఇక సరేలేదు, అన్నంలో తినేటప్పుడు మంచిగా పంటికి తగులుతూ బాగుంటుందని చెప్పి ఇదైతే ఇట్లా వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకున్నా. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ పచ్చడికి పల్లి నూనె వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఆయిల్ ఇటెక్కిన తర్వాత ఇందులో జీలకర్ర ఆవాలు అయితే ఒక స్పూన్ వరకు వేసుకున్నా. ఇప్పుడు ఎండుమిర్చి అయితే ఒక రెండు మూడు వేసుకున్నా. ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడి ఉంది కదా, దీన్ని చేతితోటి కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ ఆయిల్లో ఉడికించుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఇట్లా ఒక ఐదు పది నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అసలైన టేస్ట్ మొత్తం ఇక్కడే వస్తుందన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత చాలా బాగుంటుందన్నమాట. స్పూన్తో అయితే ఒకసారి మొత్తం కలుపుతూ ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక రకమైన స్మెల్ అయితే ఉందన్నమాట. ఆ స్మెల్ అంతా పచ్చిదనం పోవడానికి నేనైతే ఇట్లా ఉడికించుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఈ కారము ఉప్పు అంతా మంచిగా పట్టుకొని మంచిగా వస్తుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది, స్మెల్ కూడా. ఎందుకంటే ధనియాలు కూడా వేసాం కదా, అంతా మంచిగా వేగుతుంది. ఫైనల్గా మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చూసాను, చాలా బాగా అనిపించింది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఇది నేను కూడా ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా కుదిరింది. ఎలక్కాయలు ఈ సీజన్లో దొరుకుతాయి.
ఈ సీజన్లో దొరుకుతాయి. ఈ ఫుడ్ చాలా బలమైందనమాట. తింటే చాలా బలం కూడా వస్తుంది. ఏనుగులు ఎక్కువగా తింటాయి కదా, మనకు కూడా ఏనుగు అంత బలం రావాలంటే మనం కూడా అప్పుడప్పుడు మన ఫుడ్లో యాడ్ చేసుకోవాలి. Thank you for watching.